దీని బాధ ఒకటి. హాయ్ కదా నీలిమ, అవి ఇవి ఒకటే ఒకవైపు వేసేస్తావా? ఇవి వేద్దామా పోనీ, సేమ్ సైజు లాగా ఉన్నాయి. ఆ గాజులు కట్టకత్త ఇక్కడ పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గాజులు ఇదిగోండి, అది కొంచెం పర్లేదు, ఇదిగోండి ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. గోధుమ కలర్ ఇవి. తర్వాత ఇవి వచ్చేసి orange. Wow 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 wow, ఇది green. Wow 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 wow, చాలా బాగున్నాయి. ఇది అది కూడా చాక్తోనేనమ్మా కొయ్యాలి, ఒళ్ళోని పెట్టుకో. ఇందా ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి చెప్తాను. ఇందా ఇటు చెప్తాను, పైకెత్తు. ఇదా ఇప్పుడు కొయ్యు, ఇప్పుడు తీసుకో, చాక్ తీసుకో. ఇప్పుడు ఈ గాజులు కోస్తాం చూడండి. ఓకే, ఇప్పుడు కొయ్యి, పర్లేదు. కొంచెం నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా, నెమ్మదిగా నెమ్మదిగా. రెడ్ చెల్లి, చెల్లి చాలా బాగున్నాయి కదా. తాడు తీసి రెడ్ వేస్తాను, రెడ్ కలర్. చెల్లి సెల్ కింద పెట్టి చెల్లి, తాడు తీ, ఈ తాడు తీసి కింద కింద పెట్టు, అక్కడ పెట్టు. మంచి అంతే. కస్టమర్ ఎవరు వచ్చారా? ఇటు ఇటింగ్ పెట్టు, నా దగ్గర పెట్టు, ఇటింగ్. నువ్వు ఇటింగ్ పట్టుకో, ఇటు పట్టుకోవాలి కదా, అలా పట్టుకొని వేస్తే కనిపిస్తుంది నీట్గా కదా. నేనే వేసాను ఇదిగోండి చెల్లి. మస్తు షేడ్స్ ఉన్నాయి ఈ గాజులు కదా, ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి. సరిపోద్దా? మరి కొంచెం వేసి సరిపోతుంది. తీసుకో. ఇప్పుడు చూపించండి, మస్తు షేడ్స్ ఉన్నాయి. ఇలా ఇలా గిరగ పెట్టు. ఇందా ఇందా గాజులు ఇవి పెట్టి చాలా అంటే చాలా బాగున్నాయి. ఎల్లో కలర్, ఎల్లో చాలా బాగున్నాయి. ఎల్లో కలర్ చాలా బాగున్నాయి. తర్వాత ఇంకా ఇంకా blue colour. Wow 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 wow. ఇంకమ్మా ఇంకేదైనా తీసుకొస్తావా? కటింగ్లు ఇంకేమైనా ఉందా చూడు. పైన పైన చూడమ్మా, పైన గ్రీన్ అవన్నీ ఉన్నాయి చూడు. ఇది ఇది ఇదమ్మా పక్కన. కిందన అవి సెట్ అయిపోయావు కదా.
పైన పైన సెట్ అయిపోయి కిందది ఇది పైది ఏవేవో ఉన్నాయి కదా అందులోన, అందుకోసమని ఏవేవో ఉన్నాయి. తర్వాత red colour, red colour, wow wow wow. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ వేస్తాం మేము.
ఇదా? ఇదేనా?
ఇదే కదా తక్కువ ఉన్నాయి.
తీసేయాలా?
ఏదో ఇవి తీసేయాలి. ఈ గాజులే లేనట్టున్నాయి కదా, చేతితో పట్టుకుంటాను. వదిలి అలా తీ, పట్టుకో. అది
ఇదేనా బాగుంది.
ఇవి వేసి గ్లూ ఇవి వేరే దీనికి వేద్దామా, వేరే దీనికి వేద్దామా? రెండు కటింగులు రెండు రకాలు వేసేద్దాం. ఏంటి రెండు రకాలు వేస్తే కటింగ్
ఇవన్నీ ఒక దగ్గర పెట్టి కటింగ్ లైన్
తీయైతే వేరేది ఏముంది?
తీసేయాలి.
ఇవి తాడులో నెట్టు, తాడుదా తాడుదా నా ఒళ్ళో ఉంది తాడు కట్టు కట్టు. పర్లేదు కట్టు. తాడు కడితే తాడులోనే వేసుకుందాం. పట్టుకో, తాడు పట్టుకో, ఒళ్ళో పెట్టు, కింద పెడతాను. తాడు తీ,
ఇవన్నీ వేసేయాలా?
పక్కన పెట్టు. అవన్నీ వేసావు, పక్కన పెట్టు. ఆ మోడల్ గాజులు ఆ మోడల్కి వేద్దాము. ఈ బ్లూ బ్లూ ఇందులో పెద్ద కలర్ పెద్ద వేద్దాము. ఎవరండి?
ఏమ్మా?
ఎవరు కావాలని? రెడ్ వేయచ్చండి, మధ్యలో రెడ్ వేద్దాము. షైనింగ్ మామూలుగా లేదు కదా చెల్లి.
మరీ ఉంది.
అమ్మ గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది. ఇది చెయ్యి చిన్నది కదా చెల్లి, అందుకే నెమ్మదిగా ఇయ్యాలి. నాతో తిట్లు కాయకూడదు నువ్వు. పట్టుకో, ఇది పట్టుకో, కొంచెం పట్టుకో. చూడు ఎవరున్నారు.
పట్టుకో. ఇటే ఇటు. ఇంకా కటింగ్లు ఏ వేస్తాము? ఇవి వేసేదాన్ని. బాగున్నాయి కదా అవన్నీ. ఎవరో అడిగితే అప్పుడు వేరే వేద్దాము కదా. తీసే. గ్రీన్ వేస్తావా ఫస్ట్?
ఇదమ్మా.
అది పింక్ వేసి పట్టుకో. పెద్దవి చిన్నవి అడిగారు అనుకో, అప్పుడు చూద్దాం. చిన్న కటింగ్లు ఒక దగ్గర ఎడదాం. ఇప్పుడు ఉండు, పట్టుకొని ఏ చెల్లెళ్ళ వీటిగా చేద్దాం. అల్లవి అవి వేసే అల్లవి అవి అవి. చాలా బాగున్నాయి కదా చెల్లి, నేను తెచ్చినవి. నాకు చాలా బాగా నచ్చాయి. మెరుస్తుంది చెల్లి, లైటింగ్ తగులుతుంది. ముందు ఆ గాజులు రెండు ఎన్ని ఉన్నాయి కదా. ఇవి ఈ మోడల్
ఇదా?
వేసే పెట్టు చెల్లి. వెయిట్ చేస్తావు తెలుసా? ప్లెయిన్ తీసి, ప్లెయిన్ ఉంది కదా రెడ్, అది.